చూసుకున్నట్లయితే ఏపీలో డిఎస్సికి సంబంధించి హైకోర్టుతో పూర్తి వివరాలతో మేము ముందుకైతే వచ్చానమాట. హైకోర్టు ఇచ్చిన వివరాలతోటి సో ఏం చెప్పారు ఏంటనేది అయితే మనం ముందు చూద్దాం. ముందుగా ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే చేయండి. సో ఏపీలో జరగబోతున్న ఆల్రెడీ జరిగిన టెట్ అయితే ఉంది, జరగబోతున్న టీఆర్టీ ఉంది. ఈ పరీక్షలకు సంబంధించి షెడ్యూల్ను మార్చాలని ప్రభుత్వాన్ని హైకోర్టు అయితే ఆదేశించింది. ఇది అందరికీ తెలిసిన విషయమే. అయితే పరీక్షల మధ్య నాలుగు వారాల సమయం ఉండాలని కూడా చెప్పడం అయితే జరిగింది. రాత పరీక్షల తర్వాత ఇక్కడ మీరు గమనించినట్లయితే నాలుగు వారాల సమయం ఉండాలని చెప్పేసి అందరూ అయితే తెలుస్తుంది. అయితే ఇక్కడ మనం గమనిస్తే రాత పరీక్షల తర్వాత కీపై అభ్యంతరాల స్వీకరణకు కూడా సమయం ఇవ్వాలని చెప్పేసి సూచించడం అయితే జరిగిందనమాట. అంటే ఎగ్జామ్ అయిన తర్వాత వాళ్ళకి సంబంధించిన కీ అభ్యంతరాలకు సంబంధించి కూడా సమయం అయితే ఇవ్వాలని చెప్పేసి సూచించారు. రెండు వేల పద్దెనిమిదిలో జరిగిన టెట్ టీఆర్టీ మధ్య తగిన సమయం ఇచ్చారని, ఇప్పుడు మాత్రం హడావడిగా నిర్వహి నిర్వహిస్తున్నట్లుగా ఉందని కోర్టు అభిప్రాయపడింది. అందువల్ల ఏదైతే మనకి టెట్ ఆల్రెడీ కంప్లీట్ అయింది, దానికి సంబంధించిన కీ అయితే వస్తుంది. కీ వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ఒకరోజు టైం అయితే చెప్పింది కదా, అయితే దానికి సంబంధించి సరి చూసుకోవడానికి దరఖాస్తులు అభ్యంతరాలపై దరఖాస్తులు తీసుకోవడానికి మరింత సమయం ఇవ్వాలని చెప్పేసి సూచించడంతో ఇప్పుడు ఈ దీనికి సంబంధించి అంటే అభ్యంతరాలు ఇవ్వడానికి మళ్ళీ టైం అయితే పొడిగించాల్సి వచ్చే వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఎప్పుడైతే దానికి సంబంధించి టైం పొడిగిస్తారో ఆటోమేటిక్గా రిజల్ట్ ఇవ్వడం కూడా టెట్కి సంబంధించి లేట్ అవుతుంది. సో టెట్ రిజల్ట్ వచ్చిన తర్వాత మళ్ళీ నాలుగు వారాల వరకు కూడా డిఎస్సి పెట్టడానికి అయితే లేదు కాబట్టి సో మ్యాక్సిమం అయితే చాలా టైం అయితే పట్టే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి అనమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.